అసెంబ్లీ అంటే పేకాట క్లబ్ లాగా అయిపోయిందన్న. ఈ టేబుల్ మీద ఉన్నోడు ఆ టేబుల్ మీదకి పోయి, ఆ టేబుల్ మీద ఉన్నోడు ఈ టేబుల్ మీదకి వచ్చి పత్తాలాడచ్చు, ఎక్కడ ఖాళీ సీట్ ఉంటే అక్కడ కూర్చోవచ్చు, ఏ టేబుల్ మీద కూర్చుంటే ఆ టేబుల్ మీద ఆట ఆడొచ్చు అనే ఆలోచన ఈ అసెంబ్లీలో తయారైపోయింది. అన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం తీసుకున్నటువంటి వ్యక్తి అసెంబ్లీకి రావడమే మానేసిరు. సగం మంది వస్తారు, వచ్చిన సగం మందిలో ఇద్దరు నాయకులు మాట్లాడితే అరవై మంది జపం చేస్తారు, అల్లరి చేస్తారు. ఇటు పక్కన ఇద్దరు మాట్లాడితే ఇరవై మంది అల్లరి చేస్తారు. వాళ్ళు మాట్లాడితే వీళ్ళు అరవడం, వీళ్ళు మాట్లాడితే వాళ్ళు అరవడం తప్ప పెద్దగా ప్రజలకు ఒరిగినటువంటి ప్రయోజనం ఏమీ లేదు. ఈ థర్డ్ సెషన్లో కూడా ఎవరికి వాళ్ళే గొప్పళ్ళం అనుకుంటున్నారు. కొందరు మాట్లాడతారు, రాజకీయం వేరు, మా ప పరిస్థితులను బట్టి మిత్రులుగా ఉండొచ్చు, రాజకీయం రాజకీయమే, మిత్రులు మిత్రులే అంటారు. ప్రజాప్రతినిధులు అందరూ మిత్రులైనప్పుడు మరి శత్రువులు ప్రజల, ఓటేసి గెలిపించినటువంటి ప్రజలే శత్రువులా ప్రజాప్రతినిధులకు అనేది నేను అడుగుతున్నా. ఏ ఒక్కరు కూడా ప్రజలకు సంబంధించిన అంశాన్ని లేవనెత్తి మాట్లాడరు. కానీ తన ప్రభుత్వం గొప్పది, తన ప్రభుత్వం గొప్పది అని చెప్పి మాట్లాడే వ్యక్తులే తప్ప ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. దాంట్లో మధ్యలో సెటైర్లు, సినిమాలో సీరియస్ సీన్ నడుస్తుండగా ఒక కమెడియన్ వచ్చి జోక్ చేసినట్టు ఒకరు జోక్ వేస్తారు, దాని మీద మళ్ళీ నవ్వడం. అప్పుడే ప్రతిపక్షం అధికార పక్షాన్ని, అధికార పక్షం ప్రతిపక్షాన్ని, నాతో సహా నేను ఏ ఒక్కరిని పార్టీని బట్టి మాట్లాడట్లేదు, వారు మాట్లాడి అప్పటిదప్పుడే మళ్ళీ జోక్ వేసుకుంటారు, సీరియస్గా మాట్లాడతారు, వెళ్ళిపోయి కాలించుకుంటారు. కెమెరాలు పాత్రికేయులు నడిచినంతసేపు వారందరూ కూడా నువ్వంటే నువ్వు, డి అంటే డి అని మాట్లాడతారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకొని మాట్లాడతారు. రాజకీయం అంటే కక్షపూరిత రా కక్షాపూరిత ద్వేషపూరితమైన వాతావరణం ఉండాలని నేను అడగట్లేదు. కానీ రాజకీయ నాయకుడు కమిట్మెంట్ మీద ఉండాలా. ఎవరైతే ఓటేసిరో ఆ ప్రజల పక్షాన మాట్లాడాలి. ప్రతిపక్షమైనా సరే అధికార పక్షం మంచి చేస్తే మంచి అనాలి, ఒకవేళ ప్రతిపక్షం తప్పు చేస్తే అధికార పక్షము అది తప్పని నిరూపించాలి తప్ప మంచిని కూడా చెడనడం అది అధికార పక్షం కదా.